నందిగం సురేష్కి షాక్ ఇచ్చిన కోర్టు. నందిగం సురేష్ ఏదైతే బాపట్ల మాజీ ఎంపీ ఉన్నారో ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి కేసు నమోదైంది చూసారా, దానికి సంబంధించిన దాంట్లోనే ఆయన జైలు శిక్ష అనుభవిస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అఫ్కోర్స్ రిమాండ్ ఖైదీగా ఉన్నారనుకోండి. ఈ క్రమంలో ఆయన పోలీసు విచారణకు కూడా హాజరయ్యారు. ఆ క్రమంలో కొన్నిసార్లు సహకరించలేదు అని చెప్పేసి పోలీసులే డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఆయన 14 రోజుల పాటు ఏదైతే రిమాండ్ ఖైదీగా ఉన్నారో అది అయిపోయింది. మరలా ఈరోజు ఏం జరిగింది అంటే మీకు అన్ని వివరంగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఇప్పుడు నందిగం సురేష్కి ఏదైతే ఈ యొక్క కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఎదురవుతున్న ఇబ్బందులు ఉన్నాయో చూసారా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళేసరికి ఏదైతే నందిగం సురేష్ ఆయనకి రిమాండ్ను పొడిగించారు మరొక 14 రోజుల పాటు. సో మంగళగిరి కేసులో ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసిన ఘటనలో ఆయనకు ఈ విధంగా 14 రోజుల రిమాండ్ పొడిగించడం జరిగింది. సో ఆయన ఏదైతే ఈ 2 రోజుల విచారణకి వెళ్ళారు కదా, పోలీస్ విచారణకి, పోలీస్ కస్టడీకి అడిగారు. సో వెళ్ళిన క్రమంలో ఆయన్ని మొత్తం 45 ప్రశ్నలు అడిగారంట. ఒకటి కాదు రెండు కాదు, 45 ప్రశ్నలు అడిగితే ఆయన చెప్పిన సమాధానాలు ఏంటో తెలుసా? అత్యధిక ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోయినా కేసు దర్యాప్తులో కీలకమైన 4-5 ప్రశ్నలకు అవసరమైన సమాచారం చెప్పారని సమాచారం. అది ఒక 4-5 ప్రశ్నలకైతే ఆన్సర్ చెప్పారట. మిగతా అన్నీ కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అదృష్టంలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగేక. సో ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఇది విచిత్రమైన ఆన్సర్ అన్నమాట. వైసీపీ కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్ ఉందని చెప్పేసి దానికి హాజరు కావాలని సమాచారం ఇచ్చి పిలిపించారట. అందుకే తాను ఆ రోజు అక్కడికి వెళ్ళినట్లు బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీసులకు వెల్లడించారు. ఇప్పుడు ఇదేమైంది తెలిసే, ఈ కేసుకు సంబంధించి ఇంకొకళ్ళ విచారణ పిలవండి అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఈయన్ని ప్రెస్ మీట్ ఉంది రమ్మని పిలిచింది ఎవరు? ఇప్పుడు మళ్ళీ ఆ క్యాండిడేట్ని పట్టుకోవాలి. పట్టుకొని మీరు నిజంగానే నందిగం సురేష్కి ఫోన్ చేశారా, ప్రెస్ మీట్ ఉందని రమ్మన్నారా అని ఎంక్వైరీ చేయాలి. చేస్తే అసలు చేశారా చేయలేదా మళ్ళీ ఆ అంశం కూడా తెరపైకి రావాలి. సో ఇది ఎలాగుంటుంది అంటే అందరినీ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరిని తీసుకొచ్చి ఇదిగో ఎంక్వైరీ చేయవలసిన పరిస్థితి. సో ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న విధానం ఏంటి అంటే, సో ఇప్పుడు నాకు ప్రెస్ మీట్ ఉందని పిలిచారంట. ప్రెస్ మీట్ ఉందని పిలిచారా లేకపోతే ఏం చేయాలని పిలిచారు ఏంటి అనేది ఆ మాత్రం తెలుసుకోలేకపోతున్నారా? ఇంకోటి గుర్తుంచుకోవాలి, నందిగం సురేష్ గారు మొట్టమొదటిసారి ఎంపీ అయింది. మరి పోలీసులు వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యి కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఇట్లాంటి నేరాలు చేసిన వాళ్ళను లేదా సాధారణంగా ఎంక్వైరీలో వాళ్ళ క్రొత్త ఏమి కాదు, ఎవరు మాట్లాడుతున్నా అది నిజమా అబద్ధమా అని ఐడెంటిఫై చేయలేనంత పిచ్చోళ్ళైతే కాదుగా పోలీసులు. సో సమాధానం చెప్పేటప్పుడు అది ఎంతవరకు సమంజసంగా ఉంది, అసలు అది వాస్తవమా అబద్ధమా అనేది పోలీసులకి ఇట్టే తెలిసిపోద్ది. పోలీసులకి ఎందుకండి, ఇప్పుడు ఉదాహరణకి ఓ తండ్రి కొడుకున్నాడు. కొడుకు మాట్లాడేటప్పుడు తండ్రికి అది అబద్ధమా నిజమా అని తెలీదా? అలాగే ఒక మాస్టర్కైనా తెలీదా మాస్టర్ అంటే ఏంటి, ఆయన దేంట్లో అయినా మాస్టరే అని. సో ఒక స్టూడెంట్ మాట్లాడేటప్పుడు కొత్తగా వచ్చిన స్టూడెంట్ అయినా కానీ అతను అబద్ధం చెప్పాడా నిజం చెప్పాడా అని ఐడెంటిఫై చేయలేరా? సో అదేవిధంగా ఇక్కడ నందిగం సురేష్ గారు ఎంత ఇదిగా ఏదైనా కవర్ చేసుకొని చెప్పినా, ఒకవేళ కవర్ చేసుకొని చెప్పుంటే సంగతి నేను చెప్తుంది, అప్పుడు వాస్తవమా కాదని తెలుస్తుంది. మళ్ళీ దాని వెనకాల తవ్వాలి, ఒక అబద్ధం ఆడితే దాని చుట్టూ ఇంకో 10 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. సో ఎందుకు మరి ఆ నందిగం సురేష్కి ప్రెస్ మీట్ ఉందని పిలిచింది ఎవరు అని అంటే పార్టీ ఆఫీస్ నుంచి ఎవరు ఫోన్ చేశారు, ఇట్లా ప్రతి ఒక్కటి వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి, నందిగం సురేష్ గారు టెక్నికల్ పరంగా చూసుకున్నా కానీ ఆయన అక్కడే ఉన్నారు అని చెప్పేసి అవి రిపోర్టులతో సహా పోలీసులు చూపించేసరికి బెక్కమోఖం వేసారు, గుటకలు మింగారు అని చెప్పేసి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. మనం కూడా దానిపైన వీడియో చేసాం. సో ఇక తప్పించుకోలేం అని వాళ్ళకి ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడే ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా బయటపడతా ఉంటాయి. సో ఇప్పుడు ఎన్ని చేసినా ఏం చేసినా ఇక్కడ దాని నుంచి తప్పించుకోలేం. క్లియర్ కట్గా ఆ దాడికి పాల్పడ్డ దాంట్లో నందిగం సురేష్ హస్తం కూడా ఉంది అని చెప్పేసి తేటతెల్లం అయిపోయింది. సో ఇప్పుడు మరలా రిమాండ్ పొడిగించారు. మరి ఏం జరగబోతుందో ఏంటో తెలీదు. ఇంకో విషయం ఏంటి అంటే లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలశిల రఘురాం వీళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి మామూలుగా మొదటి దర్యాప్తులో తేలిన అంశం. సో ఇటువంటి తరుణంలో అసలు వీళ్ళందరూ సొంతగా తీసుకున్న నిర్ణయం ఏమైనా ఉంటుందా? పొరపాటును కూడా ఉండదు. సో ఖచ్చితంగా తాడేపల్లి తలుపులు తట్టాల్సిందే. తాడేపల్లి తలుపులు తట్టారు అంటే మరలా అక్కడ ఎవరు వస్తారు? ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు బయటకు వస్తుంది. ఎందుకంటే సాధారణంగా నందిగం సురేష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి బాగా దగ్గరగా ఉండే మన వ్యక్తులు అనమాట. సో ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు వస్తుంది. పోనీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేద్దామని చేపించాడా అని చెప్పేసి ఆలోచిస్తారు. సో ఇట్లా ఏదేమైనా కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి తాడేపల్లిలోని సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికే వెళుతుంది ఏ కేసు దొవ్వినా. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి పాల్పడ్డారు కదా, ఆయన పేరేంటి? జోగి రమేష్. జోగి రమేష్ ఎక్కడున్నాడు? పరారీ. ఎందుకు పరారీలో ఉన్నాడు అంటే తప్పు చేసినట్టే. మరలా దీన్ని కవర్ చేసుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, ఏదో ధర్నా చేయడానికి వెళ్ళారు టీడీపీ కేంద్ర కార్యాలయానికి అని చెప్పేసి ఆయన, ఈయనేమో నిరసన కార్యక్రమం తెలియజేయడానికి వెళ్ళానని చెప్పి జోగి రమేష్. ఓరి నాయనో, వీళ్ళు చెప్పే మాటలు వింటే జనాలు అవాక్ అవుతారు, ధర్నాలు ఎలా చేస్తారా, నిరసనలు కూడా ఎలా తెలియజేయొచ్చా అని చెప్పేసి కొత్త నిర్వచనం అనమాట. గతంలో ఎన్నడూ లేని విధమైన ఈ డెఫినేషన్స్ అన్నీ కూడా వైసీపీ నాయకులు చెబుతున్నారు. కనీసం సామాన్య ప్రజలేంటి, ఎవరైనా కానీ నవ్వుతారు కదా ఇట్లాంటి మాటలు చెప్తూ ఉంటే అన్న కనీసం ఉండాలి కదా. మాజీ ముఖ్యమంత్రి అండి జగన్మోహన్ రెడ్డి గారు, సాదాసీదా వ్యక్తి కాదు. ధర్నాలు చేస్తున్నారని చెప్పేసారంటే అది చివరికి ఎలా అయిపోయిందంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు నందిగం సురేష్ని ఆల్రెడీ పరామర్శకు వెళ్ళొచ్చారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టినందుకు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చారు. సో మళ్ళీ ఆయన్ని ఒక జిల్లా అధ్యక్షులు చేశారు పార్టీకి. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. వైసీపీ అసలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఏంటో కానీ మొత్తానికి రోజు రోజుకి రోజు రోజుకి పార్టీ ప్రతిష్ట ఏదో ఎంతో కొంత ఉంటే అది కూడా దిగజార్చుకున్న వాళ్ళు అవుతున్నారంటలో ఎటువంటి సందేహం లేదు. మరలా దానికి తగ్గట్టుగా మూలిగే నకమే తాడిగా పడినట్టుగా ఈ నందిగం సురేష్ పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఆల్రెడీ 14 రోజులు రిమాండ్లో ఉన్నారు, మరలా ఇప్పుడు ఇంకో 14 రోజులు పొడిగించారు. మరి పోలీసు విచారణ 45 ప్రశ్నలు ఎత్తే 4, 5 వాటికి మాత్రం సమాధానం చెప్పారట. మరి చూడాలి ఇక ముందు ముందు ఎట్లాంటి వాస్తవాలు బయటికి రాబోతున్నాయని. అలాగే ఇప్పుడు ఏదైతే దేవినేని అవినాష్, జోగి రమేష్ వీళ్ళిద్దరు పాస్పోర్ట్లు కూడా కోర్టులో సరెండర్ చేయమని కోర్టు చెప్పింది కదా సరెండర్ చేయమని ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్కి. మరి వీళ్ళిద్దరికి సంబంధించిన వ్యవహారంలో మరి ఏం జరగబోతుంది అనేది కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నాకు కూడా విపరీతమైన కామెంట్స్, జోగి రమేష్ ఎక్కడ ఉన్నాడు, ఆయన పట్టుకురారేంటి, ఆయన పట్టుకురారేంటి అని అంటారు. చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటారు. ఇప్పుడు పబ్లిక్లో ఎవరైనా కొంతమంది ఆసక్తి చూపారనో వాళ్ళకేదో ఇంట్రెస్ట్గా ఉందనో అని చెప్పేసి జోగి రమేష్ని తీసుకొచ్చేసి లోపల వేయరు కదా. సో చట్టం వాళ్ళ యొక్క పరిధిలో కోర్టు ఏం చెప్పింది, కోర్టు చెప్పిన ప్రకారంగా ఫాలో అప్ చేస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి ఘటనలు, ఎందుకంటే ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఎట్లా ఉంటుంది అనేది మనకి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే అసలు అధికారం ఉండగా కన్ను మిన్ను కానరాలా, అరే ఒరే తురే ఇది చెప్ప ఇంకేమీ మాట్లాడాలా. అది చంద్రబాబు నాయుడు గారని లేదు, పవన్ కళ్యాణ్ గారని లేదు, లోకేష్ గారని లేదు, ఎవరినైనా ఇదే తరహాలో మాట్లాడతాం. మరి అదే వ్యక్తికి ఒక దెబ్బకు ఉల్టా పల్టా ఫలితాలు తారుమారు అయ్యేసరికి బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అయిపోయారు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డికే అన్నటే మారిపోయినాయి అన్నీ. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు అంటున్నారు. మరి ఆయన అదే ఎన్నికలకు ముందేం మాట్లాడారు? అదిగో మీకు గుర్తుండే ఉంటుంది కదా. అది ఇది అని ఆ భార్యల గురించి మాట్లాడతాం, ఆయన వివాహాల గురించి మాట్లాడతాం, అది కూడా ఆ భాష వేరులేండి. ఒక దెబ్బకి మొత్తం అందరికి అన్నీ దిగిపోయినాయి ఏమో కానీ ఒక దెబ్బ గారెలన్నీ వచ్చి చేరినాయి అనమాట. గారెలు, ఆ గారెలన్నీ తీసుకొచ్చి పేరు పక్కన చేర్చారు. మరి ఎంత మార్పు చూడండి ఒక ఓటమి ప్రజలు అందుకనే అన్ని ఆసక్తిగా గమనిస్తూ ఉంటారు ప్రతి ఒక్కటి. ఇదే రోజా ఆవిడ మహిళా మంత్రి చేశారు, మహిళా మంత్రిగా, పైగా పర్యాటక శాఖ మంత్రిగా చేశారు. అసలు నువ్వెవడో ఆడెవడో ఈడెవడో అని మాట్లాడిన ఆవిడ ఇప్పుడు ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక విజయం వచ్చింది అంటే బాధ్యత పెరిగినట్టు. ఆ బాధ్యతను విస్మరించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఇదిగో ఇప్పుడు నందిగం సురేష్ ఎక్కడున్నాడు చూశారుగా. ఆయన స్థాయి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, ఎక్కడి నుంచి ఏ రేంజ్లో వచ్చింది. ఒక సామాన్యుడి నుంచి ఒక ఎంపీ స్థాయికి వచ్చిన వ్యక్తి ఆ ఎంపీ నుంచి అంతే అమాంతంగా ఒక స్పీడ్ గ్రోత్ ఎలా ఉంటుందో స్పీడ్గా ఫాల్ డౌన్ కూడా అలాగే ఉంటుంది. ఆ వచ్చిందని నిలబెట్టుకోవాలంటే ఆ హుందాతనం, గర్వం అనేది నెత్తికి ఎక్కించుకోకుండా ఉంటే ఎవరైనా సరే జీవితంలో ఎదుగుతూ ఉంటారు. ఒక చిన్న విజయం రాగానే ఇక మనకు తిరుగులేదు, ఎదురులేదని చెప్పేసి అనుకున్నారనుకోండి, మరలా భగవంతుడు అలాగే తీసుకొచ్చేసి నేల మీద ఉంచితే పర్వాలా, పాతాళంలోకి పంపకుండా. కాబట్టి ఇక్కడ ఏదైతే గతంలో అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఘటనలు మరి వాటిని ఎలా అభివర్ణిస్తారో కానీ అవి దాడులు కావచ్చు, అరాచకాలు కావచ్చు, హింసలు కావచ్చు, మొత్తానికి ఇప్పుడు వడ్డీలతో సహా ఇప్పుడు అక్కడ కోర్టులో వాళ్ళకి పడతా ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్కి ఏదైతే కోర్టు రిమాండ్ పొడిగించిందో 14 రోజులు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.